Hi friends, Lucky Telugu Ruchuluku స్వాగతం. ఈరోజు మనం సొరకాయ హల్వా తయారు చేసుకుందాం. దీనికోసం లేతగా ఉన్న రెండు సొరకాయలు తీసుకోవాలి. దానిని కట్ చేసుకుని తొక్కలను తీసివేయాలి. ఇలా తొక్కలను తీసుకున్న తర్వాత వాటిని పొడవుగా కట్ చేసుకుని మధ్యలో ఉన్న పార్ట్ని తీసివేయాలి. మనం హల్వాకి సైడ్ పార్ట్ మాత్రమే వాడతామండి. ఇలా అన్నిటినీ తీసుకుని స్లైసర్తో తురుముకోవాలి. నేను సొరకాయ ముక్కలన్నిటిని ఇలా తురుముకున్నాను. తురుముకున్న ఈ సొరకాయ తురుములో వాటర్ ఉంటుంది కాబట్టి ఈ వాటర్తో ఉన్న ఈ సొరకాయ తురుముతో హల్వా చేసుకుంటే హల్వా మొత్తం మెత్తగా అయిపోతుంది. అందుకని ఈ తురుమును చేత్తో పిండుకుని వాటర్ అంతా తీసివేసి ఒక బౌల్లో తీసుకోవాలి. తర్వాత ఒక కడాయిలో ఒక లీటర్ పాలు తీసుకుని స్టవ్ని హైలో పెట్టుకుని పాలు పావు సగం వచ్చే వరకు గరిటతో తిప్పుతూ ఉండాలి. ఇలా పాలు సగం అయిన తర్వాత మనకి పాలు కోవాకి దగ్గరలోకి వచ్చే వరకు ఉంచాలి. నేను గరిటతో పాలు చూపించిన చూపించిన విధంగా ఉంటే స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మరో కడాయిలో కొద్దిగా నెయ్యి వేసుకుని సొరకాయ తురుమును వేసుకుని ఒక అరగంట అయినా నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా దగ్గర పడే వరకు తిప్పుతూ ఉండాలి.
ఒక అరగంట అయినా సొరకాయ తురుము నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. సొరకాయ తురుము బాగా దగ్గర పడిన తర్వాత ఒక బౌల్ సొరకాయ తురుము కి హాఫ్ బౌలు పంచదార వేసుకోవాలి. స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. సొరకాయ తురుమును పంచదారలో ఒక పావు గంట అయినా ఉడకనివ్వాలి. ఈలోపు ఒక చిన్న కడాయిలో నెయ్యి వేసుకుని కొద్దిగా కిస్మిస్ ఫ్రై చేసుకుని ఒక బౌల్లో తీసుకోవాలి. తర్వాత కొద్దిగా జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకుని అదే బౌల్లో తీసుకోవాలి. సొరకాయ తురుము పంచదార దగ్గర పడిన తర్వాత మనం తయారు చేసుకున్న పాలను వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత కొద్దిగా గ్రీన్ ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఈ గ్రీన్ ఫుడ్ కలర్ మీకు నచ్చితేనే వేసుకోండి. ఈ గ్రీన్ ఫుడ్ కలర్ వేసుకోకపోతే హల్వా తెల్లగా ఉంటుంది, చూడటానికి అంత బాగుండదు. కాబట్టి అందుకనే గ్రీన్ గ్రీన్ ఫుడ్ కలర్ వేసుకుంటే బాగుంటుంది. ఇదంతా టెన్ మినిట్స్ దగ్గర పడిన తర్వాత ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకుని లాస్ట్లో యాలకుల పొడి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ హల్వా రెడీ అయ్యిందండి. మీకు నచ్చిందా? అయితే ఈరోజే ట్రై చేసి చూడండి. మనం హల్వా తింటుంటే మధ్యలో కోవా తగులుతుంటే హల్వా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.